స్త్రీ తన కనురెప్పలతో ఒక రహస్యమైన అడవిలో కనిపించని తలుపు ఏర్పాటు చేసింది.
లోపల
లోపల ఇది అన్ని రకాల సౌకర్యాలతో అద్భుతమైన విలాసవంతమైనది. మరింత ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే వారు ఎటువంటి మచ్చలు లేకుండా బయట ప్రతిదీ చూడగలిగారు. వారు ఈ విధంగా రూపొందించిన కారణం ప్రధానంగా హంతకులు వెంబడించబడకుండా ఉండడం కోసం. ఒకరోజు ఇద్దరు నిద్రిస్తుండగా వారి పెంపుడు కుందేలు అకస్మాత్తుగా బయటకు పరిగెత్తింది. ఆ విధంగా హంతకుడు వారిని కనుగొన్నాడు.
హంతకుడు
హంతకుడు గాజుపై కాల్పులు ప్రారంభించాడు. ఇద్దరు తుపాకీ శబ్దాలు విని రక్షణ కోసం తమ తుపాకీలను త్వరగా బయటకు తీశారు.
మరియు
మరియు హంతకుడు యొక్క ప్రతి షాట్ మహిళ యొక్క ముఖ్యమైన భాగాలను లక్ష్యంగా చేసుకున్నాడు. హంతకుడు థర్మల్ ఇమేజింగ్ తో అమర్చబడి ఉండవచ్చని వారు వెంటనే ఊహించారు. అదృష్టవశాత్తు గాజు బులెటిన్ ప్రూఫ్ ఉండడం వల్ల ఎటువంటి హాని జరగలేదు. వారు భయాందోళనలో ఉన్న సమయంలో హంతకుడు హఠాత్తుగా షూట్ చేయడం ఆపేశాడు. సంక్షోభం ముగిసిందని వారు భావించారు. అయితే ఈ తరుణంలో పెంపుడు కుందేలు వెనక్కి పరిగెత్తింది. ఆమె స్పందించకముందే హంతకుడు చిన్న కిటికీలోంచి గదిలోకి కాల్పులు జరిపాడు.
ఆంది
భీకర రౌండ్ మరియు దాడుల తర్వాత హంతకుడు ఇద్దరి ఊపిరి ఆగిపోయిందని భావించి ఆపై వెళ్లిపోయాడు.
అదృష్టవశాత్తు
అదృష్టవశాత్తు ఇద్దరూ కాల్పుల నుండి తప్పించుకోగలిగారు. కానీ పెంపుడు కుందేలు చంపబడింది.
చివరికి.
చివరికి వారు క్షేమంగా బయటపడ్డారు.